హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చిత్తూరులో అయితే ఉన్నాము. గత 40 ఏళ్ళ నుంచి అయితే వీళ్ళు మసాలా బొరుగులు అనేది అమ్ముతున్నారు ఇక్కడ చిత్తూరులో అయితే. ఇక్కడ చూసినట్టయితే ప్రైజెస్ 20 రూపాయల నుంచి 55 రూపాయల వరకు అయితే ఉన్నాయి ప్రైజెస్. 12 రకాలైన మసాలా బొరుగులు అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి రెసిపీస్. మీరు వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ట్రై చేస్తుంది వచ్చి మిరియాల మసాలా. ప్రైస్ అనుకొస్తే 35 రూపాయలు అనమాట. ఫస్ట్ అయితే టమాటాలు అయితే సన్నగా అయితే కట్ చేసుకుంటున్నాడు. 40 ఏళ్ళ నుంచి అయితే చిత్తూరులో అయితే మసాలా బొరుగులు అయితే అమ్ముతున్నారు వీళ్ళు. చాలా పాపులర్ అనమాట చిత్తూరులో వీళ్ళ దగ్గర మసాలా బొరుగులు అనేది. ఇప్పుడైతే నిమ్మకాయ అనేది కట్ చేసుకుంటున్నాడు. వీడియో చూసే వాళ్ళందరూ అట్లాగే లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ అయితే చేసేయండి. మన చిత్తూరు వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చూసే వాళ్ళు. బొరుగులు అనేది వేసుకుంటున్నాడు. ఇందులోకైతే నూనెలో ఫ్రై చేసుకున్న శనగ్గింజలు వేసుకున్నాడు, కారం వేసుకుంటున్నాడు, సాల్ట్, అట్లాగే మిరియాలు. ఈ మసాలా బొరుగులకి వాడే మసాలా వచ్చి వీళ్ళే తయారు చేస్తారనమాట, సీక్రెట్ మసాలా. గత 40 ఏళ్ళ నుంచి అయితే ఈ మసాలా రెసిపీ అనేది వీళ్ళు వాడుతున్నారు ఈ మసాలా బొరుగులు. అది అయితే వేసుకున్నాడు అనమాట. మొత్తం అయితే మిక్స్ చేసుకుంటున్నాడు. అట్లాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియను, కొత్తిమీర వేసినాడు. అట్లాగే ఇందులోకి అయితే ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకున్నాడు సన్నగా కట్ చేసుకుంది. మిరియాల మసాలా అనేది మనకి స్పైసీగా కావాలంటే కూడా స్పైసీగా చేస్తాడు. ఇది వచ్చి చాలా స్పైసీగా అయితే ఉంటుంది, టేస్ట్ కూడా వేరే లెవెల్ అయితే ఉంటుంది ఇక్కడ మసాలా బొరుగులు అనేది. దీంట్లోకి అయితే ఇప్పుడు నిమ్మకాయ అనేది పిండుతున్నాడు. ఈ మొత్తాన్ని అయితే ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటున్నాడు, చూడొచ్చు మీరు. వీడియో చూస్తున్నందుకు లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ అయితే చేసేయండి మర్చిపోకుండా. ఇక్కడైతే పేపర్లు మర్చిరనమాట. పైన అయితే అరిటాకు పెట్టి అయితే మర్చిస్తారనమాట. తినేదానికి కూడా బాగుంటుంది, అనుకూలంగా అయితే ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇట్లయితే ఇస్తారు వీళ్ళు. బిర్యానీ మసాలా బొరుగుల పైన అయితే నూనెలో ఫ్రై చేసుకున్న శనగ్గింజలు అయితే వేసినాడు పైన. అట్లాగే ఆనియన్ ముక్కలు, అట్లాగే కొత్తిమీర, అట్లాగే మిరియాల పౌడరు, సాల్ట్, కారం అయితే వేసిస్తాడు అనమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. అట్లాగే లాస్ట్లో నిమ్మకాయ అయితే పిండి ఇచ్చేస్తాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.